ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఇరవై ఒకటవ తారీఖు గురువారం. ఈ రోజును ఎవ్వరూ కూడా మిస్ చేసుకోవద్దండి. ఎందుకు ఆ రోజు అంత విశేషం అంటే, ఆ రోజున గురువారం, పుష్యమి నక్షత్రం, అలాగే గురు సంఖ్య చాలా అంటే చాలా విశేషకరమైన రోజు. అసలు గురు సంఖ్య అంటే ఏమిటి అంటే, ఇరవై ఒకటవ తారీఖు కదా, రెండు ప్లస్ ఒకటి ఈక్వల్ టు మూడు. ఈ మూడుని సంఖ్యాశాస్త్రంలో గురు సంఖ్య అని అంటారు. మరి ఇంతటి శక్తివంతమైన రోజున గురువు యొక్క అనుగ్రహాన్ని పొందాలి అనుకుంటున్నారా? అలాగే మంచి ఆరోగ్యం కావాలి అనుకుంటున్నారా? అయితే ఆ రోజు నవగ్రహాలలో గురుగ్రహం ఉంటుంది కదా, అందరికీ తెలిసే ఉంటుంది. ఆ గురుగ్రహం దగ్గర గుప్పెడు శనగలు తీసుకుని వెళ్ళి గురుగ్రహం ముందు పెట్టి ఆ శనగల మీద మట్టి ప్రమిద పెట్టి దీపారాధన చేసి తొమ్మిది ప్రదక్షిణాలు చేసి మీ కోరికలను చెప్పుకోండి, తప్పకుండా తీరుతాయి. అలాగే గురుబలము చేకూరుతుంది. శనగలు అంటే మళ్ళీ నానబెట్టిన శనగల, మామూలు శనగల అని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయకండి. మామూలు శనగలేనండి, నానబెట్టినవి కాదు. ఈ విషయాన్ని పది మందికి షేర్ చేయండి.